Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Seven zero one three eight zero triple nine six.
ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యాన్ని చూసి గర్వపడేలా ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశం ఈ విధంగా నడవాలి, ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి, ఒక ఓటు ఒక వ్యక్తికి ఒక ఓటు అనేది ఉండాలి, ఆ యొక్క ఓటును కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే వాళ్ళు నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటేసేటటువంటి వసతులు ఉండాలి అని రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి దాదాపు త్రీ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలను రూపొందించి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావులు ఆ రోజు ఈ యొక్క దేశం యొక్క పటిష్టత ఓటు ప్రజాస్వామ్యం ఐదేళ్లకు ఒకసారి ప్రజలు ఓటు వేస్తేనే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అది ఒక రెఫరెండంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఏర్పరిస్తే, ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఎన్నికల యొక్క నిర్వహణ ఏ విధంగా ఉంది, దేశంలో ప్రజలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయాలను తప్పుపడుతూ చివరికి ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంటే కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ సరిగా స్పందించడం లేదనే దానికి ఒక ఉదాహరణ. దేశ చరిత్రలో మూడు వందల మంది విపక్ష ఎంపీలు మార్చ్ ప్రజా ప్రజాస్వామ్య పద్ధతిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఎంపీలని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు బహుశా దేశ చరిత్రలో మూడు వందల ఎంపీలు మూడు వందల మంది ఎంపీలను అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించేటప్పుడు ఖచ్చితంగా Chief justice of India ఒక సభ్యుడిగా, ప్రధానమంత్రి ఒక సభ్యులుగా, విపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా కలిగిన విపక్ష నాయకుడు ఒక సభ్యులుగా త్రీ మెన్ కమిటీగా ఉండాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తొంగలో దొక్కి కొత్త చట్టం తీసుకొచ్చి అందులో ప్రధానమంత్రి ఉంటాడు, ప్రధానమంత్రి నామినేట్ చేసేటటువంటి సహచర క్యాబినెట్ మంత్రి ఉంటాడు, విపక్ష నాయకుడు ఉంటాడు అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం తీసుకొస్తే ఎక్కడైనా కూడా ముగ్గురు వ్యక్తులు ఉండేటటువంటి దానిలో ఇద్దరు మెజారిటీ ఉంటే అది ఆటోమేటిక్గా అప్రూవ్ అవుతుంది. అంటే నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఉండేటటువంటి మంత్రులు సంతకం పెట్టించి పంపించినటువంటి లిస్టుని రాష్ట్రపతి ఆమోదించేటటువంటి పరిస్థితి. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించే దానిలో కూడా బీజేపీ ఎంత పెద్ద తప్పిదానికి ఒడిగట్టింది. ఆ ఒడిగట్టిన దానివల్ల ఈరోజు ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కోల్పోయి ఒక మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం కర్ణాటకలో దాదాపు లక్ష ఓట్లు పైచిలుకు దొంగ ఓట్లు నమోదయ్యాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో, ఎవిడెన్సెస్తో ప్రెస్ మీట్ పెడితే state election commission Rahul Gandhi గారిని మీరు ప్రమాణ పత్రం ఇస్తారా, మీరు అఫిడవిట్ ఇస్తారా అంటే ఒక విపక్ష నాయకుడికి కనీసం ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటటువంటి మర్యాద ఏ విధంగా ఉందో, ఒక విపక్ష నాయకుడు ఒక అభ్యంతరాన్ని ప్రజల తరపున మాట్లాడినప్పుడు దాన్ని సుమోటగా స్వీకరించి దాన్ని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి పోయి ఈరోజు ఎదురు దాడికి తిరిగేటటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి బీజేపీ ఈరోజు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది, ఓట్ల చోరీ ఏ విధంగా చేస్తుంది అనేటువంటి విషయం ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు rahul gandhiకి మద్దతుగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆ రోజు మనం కష్టపడి తెచ్చుకున్నటువంటి స్వతంత్రం ఈరోజు రాజ్యాంగాన్ని మార్చేదానికోసం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మార్చేదానికోసం, వీటిలన్నిటి కోసం వీళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా rahul gandhiకి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా గళం విప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. విపక్ష సభ్యులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీకి rahul gandhiని చూస్తేనే భయం వేసే స్థాయికి ఈరోజు rahul gandhi గారు ఎదిగారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండుసార్లు మోసపోతారు తప్ప మోసం చేస్తున్నటువంటి విషయం బయటపడిన తర్వాత తగు జాగ్రత్తలు తీసుకుంటారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ చేసేటటువంటి ఈ అప్రజాస్వామికంగా ఓట్లకు సంబంధించినటువంటిది ఈరోజు బీహార్కి సంబంధించి రాబోయే ఎలక్షన్స్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ రివిజన్ అని వేశారు. అక్కడ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చాయి. ఆ మార్గదర్శకాలను పాటించకుండా లక్షల మందిలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా ఉండేటటువంటి ఓట్లను తొలగిస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో రాజ్యాంగం అనేది ఏ విధంగా అమలవుతుందో ఒకసారి దేశ ప్రజలందరూ, ప్రజాస్వామ్యులందరూ కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు విచిత్రంగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ దేశంలో ఒకటి వచ్చేసి ఎన్డీఏ కూటమి, రెండోది వచ్చేసి ఇండియా కూటమి. జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమితో మద్దతుకున్నాడో తెలీదు, ఇటు ఎన్డీఏ కూటమితో మద్దతుకున్నాడో తెలీదు. ఇంత జరుగుతున్న దేశంలో అప్రజాస్వామికంగా ఓట్లకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇన్ని ఆధారాలతో rahul gandhi గారు మాట్లాడితే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరవలేని పరిస్థితి. ఒక ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి ఒక సంస్థ స్పష్టంగా Election Commission of India Delhi ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్లోనే కౌంటింగ్లో పోలేని ఓట్ల కన్నా కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఓట్లు పోలేయంటే కూడా దాని మీద కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీని ఎదిరించేటటువంటి ధైర్యం కానీ, నరేంద్ర మోడీకి ఎదురుగా మాట్లాడేటటువంటి సత్తా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కాబట్టి ఆయన చేసినటువంటి అవకతవకలు ఎక్కడ బయటపడి మమ్మల్ని ఇబ్బంది పెడతారని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకి తొత్తుగా మారారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, రాష్ట్ర ప్రయోజనాల పక్షాన బీజేపీతో కొట్లాడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షర్మిలమ్మ గారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పట్ల, రాష్ట్రానికి ఇచ్చే విభజన హక్కుల పట్ల వీటన్నింటి గురించి కూడా కొట్లాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ వాదులందరూ కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజశేఖర రెడ్డి గారు లాంటి సుపరిపాలన చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ గూటికి రావాలని, కాంగ్రెస్ గూటికి వచ్చేదానికి కూడా వాళ్ళు ఈరోజు దేశంలో జరిగేటటువంటి ఏ యొక్క ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి అన్నీ కూడా విపక్ష నాయకుడిగా rahul gandhi గారు ఈరోజు దేశ ప్రధాన అభ్యర్థిగా ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకుంటున్నారు. ప్రజల పక్షాన, ప్రజాస్వామ్య పక్షాన కొట్లాడే నాయకుడు rahul gandhi. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి రాష్ట్ర ప్రజల పక్షాన కొట్లాడేటటువంటి వ్యక్తి షర్మిలమ్మ గారు. కాబట్టి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా కలుపుకొని పెద్ద శక్తిగా ఎదుగుతుందని ఆశిస్తున్నాం.